మా మండల లీగల్ సర్వీసెస్ కమిటీ గుత్తివారి నమస్కారాలు పెట్టుకుంటున్నాను. ఈ కార్యక్రమం తాలూకా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ అంటే ఢిల్లీలో ఉంటుంది, అది సుప్రీంకోర్టుకు అనుబంధంగా. వాళ్ళ ఆధ్వర్యంలో మన హైకోర్టులో ఆంధ్రప్రదేశ్ స్టేట్ లీగల్ సర్వీసెస్ కమిటీ అని ఉంటుంది, అథారిటీ అని. అలాగే డిస్ట్రిక్ట్ సంబంధించి డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ అని ఉంటుంది, మండలానికి సంబంధించి మండల లీగల్ సర్వీస్ కమిటీ. మొత్తం అక్కడి నుంచి ఇక్కడ వరకు కూడా అందరూ కలిపి నేషనల్ కమిషన్ ఫర్ ఉమెన్ వాళ్ళతో కొలాబరేట్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీని తాలూకు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మీకు ఎంపీడీఓ గారు అలాగే సిడిపిఓ గారు మన ప్రభుత్వ పథకాలు ఏ రకంగా అమలవుతున్నాయి, ఏంటేంటి ఉన్నాయి అనే విషయాలు చెప్పారు. సరే, అవి అమలు అవన్నీ మీకు డైలీ రెగ్యులర్గా మన పేపర్లో వస్తూ ఉంటాయి, ఈ ప్రభుత్వ అధికారులు కూడా మీకు చెప్తా ఉంటారు. కానీ ఈ న్యాయ న్యాయానికి సంబంధించిన చట్టాలు, మహిళలకు సంబంధించిన చట్టాలు అవి ఏంటి అనేవి ఉన్నాయి, చట్టాలు అయితే ఉన్నాయి. సో అవి మీకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేయడం. సో మనకి భారతదేశం స్వాతంత్రం వచ్చిన తర్వాత కొన్ని వేల చట్టాలు అనేవి మనకి తయారయ్యాయి. అందులో ముఖ్యంగా మహిళా చట్టాలు అనేవి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అలాగా వస్తూనే ఉన్నాయి. ఆడపిల్ల కడుపులో పుట్టిన దగ్గర నుంచి కూడా చనిపోయినంత వరకు కూడా వాళ్ళకి ఈ వాళ్ళ మీద అఫెన్సెస్ అనేవి జరుగుతున్నాయి. ఎలాగ కడుపులో పుట్టిన వెంటనే అంటే ఏ రకంగా చెప్పండి మీరు, ఎవరో ఒకరు చేసి చెప్పండి. ఆ ఆడపిల్ల అంటే వెంటనే అబార్షన్ చేయించుకునే రోజులు ఒకప్పుడు ఉండేవి. దానికోసమని మనకు ఒక ఎనాక్ట్మెంట్ ఉంది. సో అంటే కడుపులో పడిన దగ్గర నుంచి కూడా ఆడపిల్లలకి కష్టమే. సరే, దాని తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత డొమెస్టిక్ వైలెన్స్ యాక్ట్ వచ్చింది, తర్వాత నిర్భయ యాక్ట్ వచ్చింది, పోక్సో యాక్ట్ వచ్చింది, ఈ మధ్యన మనకి దిశ యాక్ట్స్ ఇలా వస్తూనే ఉన్నాయి. ఎందుకు కారణం ఏంటి ఇన్ని యాక్ట్ రావడం అవసరం పనేంటి? ఉమెన్ ఎంపవర్మెంట్ అనేది జరుగుతూ ఉంది, మహిళా సాధికారత అనేది ఎంపీడీఓ గారు చెప్పారు, జరుగుతుంది. అందరూ చదువుకుంటున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు, అన్నీ చేస్తున్నారు. అయినప్పుడు కూడా ఈ చట్టాలు చేయాల్సిన బాధ్యత గవర్నమెంట్ మీద ఎందుకు వచ్చింది? అవేర్నెస్ లేకపోవడం, దాని మీద సరైన అవగాహన లేకపోవడం వల్ల ఈ చట్టాలు అనేవి మనం చేయవలసిన పరిస్థితి. మీ తాలూకా హక్కులు ఏంటి, మీకున్న రైట్స్ ఏంటి, దాన్ని మీరు ఏ విధంగా ఎన్ఫోర్స్ చేసుకోవాలి, ప్రభుత్వ పథకాలకు ఉన్నంత ఇది ఈ చట్టాల మీద మీకు అవగాహన లేకపోవడమే ఇది అందరికీ కారణం. కాబట్టి ఆ ఉద్దేశంతో ఈ నేషనల్ లీగల్ సర్వీస్ అథారిటీ, మహిళా కమిషన్ రెండు కలిపి ఈ అవగాహనని బ్లాక్ లెవెల్లో ఈ అందరికీ అవగాహన తెలియజేస్తే మీరు మీకు తెలిసిన వారికి చెప్తే కొంతవరకు మనం లాభపడగలమనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేశారు. దీనికి సంబంధించి ఏ గంగాధర్ కుమార్ గారు, సూర్యనారాయణ గారు ఈ చట్టాల మీద, మహిళా చట్టాలు ఎన్ని ఉన్నాయి, ఆ చట్టాలు ఏంటి, ఆ వాటి మీద ఆ సునిశ్చితంగా మొత్తం వివర వివరాత్మకంగా మీకు డీటెయిల్గా మీకు ఇస్తారు అది. ఆ తర్వాత ఈ లీగల్ సర్వీసెస్ కమిటీకి వచ్చినప్పటికీ మహిళలందరికీ కూడా ఉచిత న్యాయ సహాయం అనేది ఉంది.
మేడం.
మీకు సంబంధించి మీరు ఏదైనా కోర్టులో ఒక దావా వేయాలనుకున్నా, మీ మీద ఎవరికైనా దావా వేసినా మీకు ఉచితంగా న్యాయ సహాయాన్ని అందిస్తారు ఈ లీగల్ సర్వీస్ అథారిటీ.
जाते.
అలాగే ఏదైనా ఒక దావా మీరు వేశారనుకోండి, సూట్ ఎవరో మీకు అప్పు ఇచ్చారు కొంత, మహిళా
రాష్ట్ర మహిళా కమిషన్ సభ్యులైన రుకియా మేడం గారి వేదిక కోరుతున్నాను.
మేడం షేక్ రుకియా బేగం గారు, member of A P women's commission వచ్చారు. వారికి సాదరంగా ఆహ్వానం పలుకుతూ, కాబట్టి ఈ లీగల్ సర్వీస్ అథారిటీ యాక్ట్ ప్రకారం ఏంటంటే మీకు న్యాయవాదిని ఉచితంగా గవర్నమెంట్ వారి సొమ్ముతో వాళ్ళే ఫీజు ఇచ్చి మీకు ఉచితంగా న్యాయవాదిని ఏర్పాటు చేస్తారు. అలాగే మీరు కోర్టులో కేసు వేయాలనుకుంటే కోర్టు ఫీజు కూడా కట్టాల్సిన పరిస్థితి లేదు. దానికి కూడా ఫ్రీగానే కోర్టు, అంటే ఏదైనా కోర్టులో కేసు వేయాలంటే మీరు కంపల్సరీగా కోర్టు ఫీ అనేది కట్టాలి. కానీ కోర్టు ఫీ కూడా ఉచితంగానే, న్యాయవాదిని కూడా ఉచితంగానే ఈ మన లీగల్ సర్వీసెస్ కమిటీ అనేది, లీగల్ సర్వీస్ అథారిటీ యాక్ట్ అనేది మీకు ఇచ్చింది అన్నమాట. అలాగే మీకు సంబంధించి ఏమైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయనుకోండి, ప్రీ లిటిగేషన్ కేసెస్ అని మండల లీగల్ సర్వీస్ అథారిటీ గుత్తిలో వేయచ్చు, లేదా డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ అనంతపూర్లో కూడా వేయచ్చు. ఏదైనా కేసుని మీరు కోర్టులో వేయాలి అనుకునే ముందు ఖర్చు లేకుండా న్యాయవాది అలాగే కోర్టు ఫీజులు ఖర్చు లేకుండా మీరు ఏదైనా కోర్టులో కేసు వేసే ముందు కూడా ప్రీ లిటిగేషన్ కేసు అనేది మన ఈ లీగల్ సర్వీసెస్ ఇన్స్టిట్యూషన్స్ లో మీరు వేయచ్చు. దానికి సంబంధించి ఏదైతే ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లమ్ని మీరు వైట్ పేపర్ మీద పెట్టి దాన్ని ఆ కన్సర్న్ లీగల్ సర్వీసెస్ ఇన్స్టిట్యూషన్ ఇస్తే ఫ్రీ ఆఫ్ కాస్ట్ మీదే దానికి అదర్ సైడ్ ఆపోజిట్ పార్టీస్కి పిలిపించి సమన్ చేసి దాని మీద ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి జరుగుతుంది. సో ఈ యాక్ట్ కూడా మహిళలకి చాలా ఉపయోగపడే యాక్ట్. దీంతో పాటు కొంతమంది వార్షిక ఆదాయం మూడు లక్షల కన్నా తక్కువ ఉన్న వాళ్ళు కూడా ఈ ఉచిత న్యాయ సహాయానికి అర్హులే అన్నమాట. అలాగే ఈ చైల్డ్ మ్యారేజెస్ అనేవి మనకి అందరూ చెప్తున్నారు. ఈ చైల్డ్ మ్యారేజెస్ అనేవి చాప కింద నీళ్ళగా జరిగిపోతా ఉన్నాయి, అవి బయటికి రావట్లేదు. ఏదైనా మనం మీటింగ్స్లో అంటే చెప్పుకున్నప్పుడు ఏంటంటే గత కొన్ని సంవత్సరాలుగా ఈ చైల్డ్ మ్యారేజెస్ అనేవి ఆంధ్రప్రదేశ్లో జరగలేదు అంటారు. కానీ విలేజెస్లో వస్తే కొన్ని దీంట్లో రీసెంట్గా మా నోటీస్లో కూడా వచ్చింది, ఈ యాడికి మండలంలో ఒక చైల్డ్ మ్యారేజ్ జరగడం. కాబట్టి దానికి ఏంటంటే మీకు ఈ అవేర్నెస్ కావాలి. చైల్డ్ మ్యారేజ్ అనేది చేసుకుంటే పిల్లలు కరెక్ట్ అయిన ఇది ఏజ్ ఇది రాకుండా వాళ్ళ డెవలప్మెంట్ లేకుండా. మా మండల లీగల్ సర్వీసెస్ కమిటీ గుత్తివారి నమస్కారాలు పెట్టుకుంటున్నాము. ఈ కార్యక్రమం తాలూకా ముఖ్య ఉద్దేశం ఏంటంటే నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ అంటే ఢిల్లీలో ఉంటుంది, అది సుప్రీంకోర్టుకు అనుబంధంగా వాళ్ళ ఆధ్వర్యంలో మన హైకోర్టులో Andhra Pradesh state legal services committee అని ఉంటుంది, అథారిటీ అని. అలాగే డిస్ట్రిక్ట్ సంబంధించి డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ అని ఉంటుంది, మండలానికి సంబంధించి మండల లీగల్ సర్వీస్ కమిటీ. మొత్తం అక్కడి నుంచి ఇక్కడ వరకు కూడా అందరూ కలిపి నేషనల్ కమిషన్ ఫర్ ఉమెన్ వాళ్ళతో కొలాబరేట్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీని తాలూకు ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీకు ఎంపీడీఓ గారు అలాగే సిడిపిఓ గారు మన ప్రభుత్వ పథకాలు ఏ రకంగా అమలవుతున్నాయి, ఏంటేంటి ఉన్నాయి అనే విషయాలు చెప్పారు. సరే, అవి అమలు అవన్నీ మీకు డైలీ రెగ్యులర్గా మన పేపర్లో వస్తూ ఉంటాయి, ఈ ప్రభుత్వ అధికారులు కూడా మీకు చెప్తా ఉంటారు. కానీ ఈ న్యాయ న్యాయానికి సంబంధించిన చట్టాలు, మహిళలకు సంబంధించిన చట్టాలు అవి ఏంటి అనేవి ఉన్నాయి, చట్టాలు అయితే ఉన్నాయి. సో అవి మీకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేయడం. సో మనకి భారతదేశం స్వాతంత్రం వచ్చిన తర్వాత కొన్ని వేల చట్టాలు అనేవి మనకి తయారయ్యాయి. అందులో ముఖ్యంగా మహిళా చట్టాలు అనేవి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అలాగా వస్తూనే ఉన్నాయి. ఆడపిల్ల కడుపులో పుట్టిన దగ్గర నుంచి కూడా చనిపోయినంత వరకు కూడా వాళ్ళకి ఈ వాళ్ళ మీద అఫెన్సెస్ అనేవి జరుగుతున్నాయి. ఎలాగ కడుపులో పుట్టిన వెంటనే అంటే ఏ రకంగా చెప్పండి మీరు, ఎవరో ఒకరు చేసి చెప్పండి. ఆ ఆడపిల్ల అంటే వెంటనే అబార్షన్ చేయించుకునే రోజులు ఒకప్పుడు ఉండేవి. దానికోసమని మనకు ఒక ఎనాక్ట్మెంట్ ఉంది. సో అంటే కడుపులో పడిన దగ్గర నుంచి కూడా ఆడపిల్లలకి కష్టమే.
సరే, దాని తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత డొమెస్టిక్ వైలెన్స్ యాక్ట్ వచ్చింది, తర్వాత నిర్భయ యాక్ట్ వచ్చింది, పోక్సో యాక్ట్ వచ్చింది, ఈ మధ్యన మనకి దిశ యాక్ట్స్ ఇలా వస్తూనే ఉన్నాయి. ఎందుకు కారణం ఏంటి? ఇన్ని యాక్ట్ రావడం అవసరం పనేంటి? ఉమెన్ ఎంపవర్మెంట్ అనేది జరుగుతూ ఉంది, మహిళా సాధికారత అనేది ఎంపీడీఓ చెప్పారు, జరుగుతుంది. అందరూ చదువుకుంటున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు, అన్నీ చేస్తారు. అయినప్పుడు కూడా ఈ చట్టాలు చేయాల్సిన బాధ్యత గవర్నమెంట్ మీద ఎందుకు వచ్చింది? అవేర్నెస్ లేకపోవడం, దాని మీద సరైన అవగాహన లేకపోవడం వల్ల ఈ చట్టాలు అనేవి మనం చేయవలసిన పరిస్థితి. మీ తాలూకా హక్కులు ఏంటి, మీకున్న రైట్స్ ఏంటి, దాన్ని మీరు ఏ విధంగా ఎన్ఫోర్స్ చేసుకోవాలి, ప్రభుత్వ పథకాలకు ఉన్నంత ఇది ఈ చట్టాల మీద మీకు అవగాహన లేకపోవడమే దీని అందరికీ కారణం. కాబట్టి ఆ ఉద్దేశంతో ఈ నేషనల్ లీగల్ సర్వీస్ అథారిటీ, మహిళా కమిషన్ రెండు కలిపి ఈ అవగాహనని బ్లాక్ లెవెల్లో ఈ అందరికీ అవగాహన తెలియజేస్తే మీరు మీకు తెలిసిన వారికి చెప్తే కొంతవరకు మనం లాభపడగలమనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేశారు. దీనికి సంబంధించి ఏ గంగాధర్ కుమార్ గారు, సూర్యనారాయణ గారు ఈ చట్టాల మీద, మహిళా చట్టాలు ఎన్ని ఉన్నాయి, ఆ చట్టాలు ఏంటి, ఆ వాటి మీద ఆ సునీతంగా మొత్తం వివర వివరాత్మకంగా మీకు డీటెయిల్గా మీకు ఇస్తారు అది. ఆ తర్వాత ఈ లీగల్ సర్వీసెస్ కమిటీకి వచ్చినప్పటికీ మహిళలందరికీ కూడా ఉచిత న్యాయ సహాయం అనేది ఉంది.
మేడం
మీకు సంబంధించి మీరు ఏదైనా కోర్టులో ఒక దావా వేయాలనుకున్నా, మీ మీద ఎవరికైనా దావా వేసినా మీకు ఉచితంగా న్యాయ సహాయాన్ని అందిస్తారు ఈ లీగల్ సర్వీస్ అథారిటీ. అలాగే ఏదైనా ఒక దావా మీరు వేశారనుకోండి, సూట్ ఎవరో మీకు అప్పించారు కొంత, మహిళా
రాష్ట్ర మహిళా కమిషన్ సభ్యులైన రుచిరా మేడం గారి వేదిక కోరుతున్నాను.
మేడం షేక్ రుకియా బేగం గారు, member of A P women's commission వచ్చారు. వారికి సాదరంగా ఆహ్వానం పలుకుతూ, కాబట్టి ఈ లీగల్ సర్వీస్ అథారిటీ యాక్ట్ ప్రకారం ఏంటంటే మీకు న్యాయవాదిని ఉచితంగా గవర్నమెంట్ వారి సొమ్ముతో వాళ్ళే ఫీజు ఇచ్చి మీకు ఉచితంగా న్యాయవాదిని ఏర్పాటు చేస్తారు. అలాగే మీరు కోర్టులో కేసు వేయాలనుకుంటే కోర్టు ఫీజు కూడా కట్టాల్సిన పరిస్థితి లేదు, దానికి కూడా ఫ్రీగానే కోర్టు, అంటే ఏదైనా కోర్టులో కేసు వేయాలంటే మీరు కంపల్సరీగా కోర్టు ఫీ అనేది కట్టాలి. కానీ కోర్టు ఫీ కూడా ఉచితంగానే, న్యాయవాదిని కూడా ఉచితంగానే ఈ మన లీగల్ సర్వీసెస్ కమిటీ అనేది, లీగల్ సర్వీస్ అథారిటీ యాక్ట్ అనేది మీకు ఇచ్చింది అన్నమాట.
అలాగే మీకు సంబంధించి ఏమైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయనుకోండి, ప్రీ లిటిగేషన్ కేసెస్ అని మండల లీగల్ సర్వీస్ అథారిటీ గుత్తిలో వేయచ్చు, లేదా డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ అనంతపూర్లో కూడా వేయచ్చు. ఏదైనా కేసుని మీరు కోర్టులో వేయాలి అనుకునే ముందు ఖర్చు లేకుండా న్యాయవాది అలాగే కోర్టు ఫీజులు ఖర్చు లేకుండా మీరు ఏదైనా కోర్టులో కేసు వేసే ముందు కూడా ప్రీ లిటిగేషన్ కేసు అనేది మన ఈ లీగల్ సర్వీసెస్ ఇన్స్టిట్యూషన్స్ లో మీరు వేయచ్చు. దానికి సంబంధించి ఏదైతే ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లమ్ని మీరు వైట్ పేపర్ మీద పెట్టి దాన్ని ఆ కన్సర్న్ లీగల్ సర్వీసెస్ ఇన్స్టిట్యూషన్కి ఇస్తే ఫ్రీ ఆఫ్ కాస్ట్ మీదే దానికి అదర్ సైడ్ ఆపోజిట్ పార్టీస్కి పిలిపించి సమన్ చేసి దాని మీద ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి జరుగుతుంది. సో ఈ యాక్ట్ కూడా మహిళలకి చాలా ఉపయోగపడే యాక్ట్. దీంతో పాటు కొంతమంది వార్షిక ఆదాయం మూడు లక్షల కన్నా తక్కువ ఉన్న వాళ్ళు కూడా ఈ ఉచిత న్యాయ సహాయానికి అర్హులే అన్నమాట. అలాగే ఈ చైల్డ్ మ్యారేజెస్ అనేవి మనకి అందరూ చెప్తున్నారు. ఈ చైల్డ్ మ్యారేజెస్ అనేవి చాప కింద నీళ్ళగా జరిగిపోతా ఉన్నాయి, అవి బయటికి రావట్లే. ఏదైనా మనం మీటింగ్స్లో అంటే చెప్పుకున్నప్పుడు ఏంటంటే గత కొన్ని సంవత్సరాలుగా ఈ చైల్డ్ మ్యారేజెస్ అనేవి ఆంధ్రప్రదేశ్లో జరగలేదు అంటారు. కానీ విలేజెస్లో వస్తే కొన్ని దీంట్లో రీసెంట్గా మా నోటీస్లో కూడా వచ్చింది, ఈ యాడికి మండలంలో ఒక చైల్డ్ మ్యారేజ్ జరగడం. కాబట్టి దానికి ఏంటంటే మీకు ఈ అవేర్నెస్ కావాలి. చైల్డ్ మ్యారేజ్ అనేది చేసుకుంటే పిల్లలు కరెక్ట్ అయిన ఇది ఏజ్ ఇది రాకుండా వాళ్ళకి.